Welcome back to Babigariamayie.
ఎందుకు నవ్వుతా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? ఈ ఫిల్టర్ చూస్తే చాలా నవ్వు వస్తుంది అనమాట. మా అమ్మాయి సన్నగా ఉంటుంది, ఇంకా సన్నగా కనపడుతుంది అందులో.
బిల్డింగ్స్ చూసారా అండి, పేక మేడలు కట్టినట్టు కట్టారు. అసలు అంతలా ఎలా కడతారో కానీ నిజంగా అసలు చాలా ఉన్నాయి. పైకంటా ఎక్కాలనేది నా డ్రీము. ఒకసారైనా ఎక్కుతానేమో చూద్దాం. హైటెక్ సిటీ అండి, సైబర్ టవర్స్. చిన్నప్పుడు టీవీలో చూడడమే, హైదరాబాద్ వచ్చాక అప్పుడప్పుడు చూస్తున్నాను దగ్గర నుంచి. ఇందుకే చెప్పడం మర్చిపోయాను కదా, నేనైతే ఎక్కడికి వెళ్తున్నాను అడగ గెస్ చేయండి మీరైతే నేను ఎక్కడికి వెళ్తున్నాను. గర్ల్ ఫ్రెండ్ మండి అంటండి. గర్ల్ ఫ్రెండ్ ఉంటేనే వెళ్ళాలేమో. క్యామెల్స్ చూడండి బాగా వేశారు కదా ఒంటి బొమ్మలు. ఈ లొకేషన్ అండి, మీరు గెస్ చేయడానికి ఈ స్పాట్ ఎక్కడ అనేది గెస్ చేయండి. మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఆ స్పాట్ ఎక్కడనేది, మేము ఎక్కడికి వెళ్ళామో ఏంటో అనేసి. నెక్స్ట్ షార్ట్లో పోస్ట్ చేస్తానండి ఎక్కడికి వెళ్ళామో ఏంటి అని. ఓకే అండి, thanks for watching. Stay tuned to Babigariamayie.